హాయ్ అండి, నమస్తే, welcome back to our channel friends. ఈరోజు వీడియోలో కూడా మీతో బ్యూటిఫుల్ బనారస్ కడీ జార్జెట్స్ అండి. బ్యూటిఫుల్ అనమాట, ఫ్రెష్ కలెక్షన్ ఇది. ఫ్రెష్ కలెక్షనే మనం చాలా రీజనబుల్గా హోల్సేల్ ప్రైస్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఫ్రెష్ కలెక్షన్ అనమాట. సో డిజైన్ ఒకసారి చూసుకోండి, మనకి సెట్ వైజ్గా కలర్స్ వచ్చేస్తాయి. నిన్న ఈ డిజైన్లో ఒక ఒక కలర్ పొరపాటున పెట్టినట్టున్నాను నేను. సో మళ్ళీ ఈ డిజైన్లో అయితే కలర్స్ ఉన్నాయి, నేను నిన్న షేర్ చేయలేదు. సో బ్యూటిఫుల్ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇదంతా కూడా ప్యూర్ గోల్డ్ జరీ అండి, ప్యూర్ బనారసి కడీ జార్జెట్ ఐటము. సో బ్లౌజ్ కూడా మనకి ఇలాగా చక్కగా నీట్గా బుటీతో అయితే బ్లౌజ్ ఇస్తారు. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. పన్నాలు కూడా పెద్దవే, ఒక హాఫ్ మీటర్ లోపలే మనకి ప్లెయిన్ వచ్చేస్తుంది కట్టు చెంగులో. రిమైనింగ్ శారీ అంతా కూడా ఇలాగ జరీ బుటా స్టార్ట్ అవుతుందండి. మిస్టేక్స్ డ్యామేజెస్ బయట మనకి ఎంత రేట్లో దొరుకుతున్నాయో నేనైతే చెప్పాల్సిన అవసరం లేదు. Price only one triple nine అండి. Price only one triple nine, sari price only one triple nine. ఈ డిజైన్లో కలర్స్ ఉన్నాయి, చూపించేస్తాను. ఆల్ ఓవర్ శారీ ఇందులో కలర్స్ ఉన్నాయి, వన్ బై వన్ షేర్ చేస్తాను. ఓన్లీ వన్ త్రిబుల్ నైన్లో ఫ్రెష్ బనారస్ ఖడీ georgette item. So party wear collection, పెట్టుబడులకైనా దేనికైనా సరే తీసుకోవచ్చు. సేమ్ డిజైన్లో నెక్స్ట్ రమా గ్రీన్ అండి. రమా గ్రీన్ are Rama blue అంటారు కదా, అదే కలర్ కాంబినేషను. సో బ్లౌజ్ ఇలాగా బుట్టితో బ్లౌజ్ వస్తుంది, ఇంకా అంతే. ప్రతి చీర అంతే కాబట్టి మొత్తం ఓపెన్ చేయట్లేదు. నాలుగైదు డిజైన్స్ అయితే ఉన్నాయి. మీ బడ్జెట్లో ఫ్రెష్ కలెక్షన్ వస్తుంది. సో షాప్కి విజిట్ చేయొచ్చు, Guntur city market, shop number one thirty five. Next మెంతి ఎల్లో అండి. సేమ్ డిజైన్లో మెంతి yellow colour combination. This is the blouse. One metre దాకా బ్లౌజ్ వస్తుంది. ప్యూర్ క్వాలిటీ అండి, క్వాలిటీ కూడా చెక్ చేసుకో. Next tomato red colour, same డిజైన్లో tomato red colour pattern. So ఇది blouse, this is the blouse. All over sari one triple nine అండి, only one triple nine price. Next colour వచ్చి onion pink. This is the blouse, onion pink colour sari. Next design అండి, ఇది బుటీ డిజైను, చిన్న బుట్ట వస్తుంది, స్మాల్ బుట్టి వస్తుంది. ఇవి కూడా మనం రెండు వేల ఐదు వందలు అలా సేల్ చేసినవే, అయినా కూడా కొంచెం రీజనబుల్గానే హోల్సేల్ ప్రైస్. హోల్సేల్ అంటే హోల్సేల్ ప్రైస్, సింగిల్ పీస్ కూడా ఇస్తున్నాము. సో దీంట్లో బ్లౌజ్ వచ్చేప్పటికి ఇంకా చిన్న బుట్ట అండి, ఇంకా స్మాల్ బుట్ట. ఎంత బాగుంది ఫ్యాబ్రిక్ చూడండి. నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేల రేంజ్లో శారీసు. ఫ్రెష్ కలెక్షన్, మనం ఇచ్చేది కూడా ఫ్రెషే. మనది హోల్సేల్ షాప్ కాబట్టి ఇంత తక్కువ మార్జిన్స్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సో షోరూమ్లకు వెళ్ళి వెళ్ళిన మాట అయితే ఇవి రేట్లకి అయితే దొరకవండి. సో బ్యూటిఫుల్ శారీ, బ్లౌజ్ ఇలా వస్తుంది. కట్ చెంగులో ఒక హాఫ్ మీటర్ లోపల ప్లెయిన్ వస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా బుటీ స్టైల్. రెండు వేల రెండు వందలు అండి. ఈ డిజైన్ వచ్చి రెండు వేల రెండు వందలు పడుతుంది. ఈ పర్టికులర్ డిజైన్ వచ్చేటప్పటికి two thousand two hundred. Colours mention చేస్తాను. నెక్స్ట్ కలర్ అండి, సేమ్ డిజైన్లో క్రీమ్ అండి. క్రీమ్లో కూడా కొంచెం మనకి ఎల్లో మిక్స్ అయినట్లుగా అనిపిస్తుంది, బట్ ఇది క్రీమ్ షేడే వస్తుంది. చాలా చాలా బాగుందండి. మొత్తం కూడా మనకి ప్యూర్ గోల్డ్ జరీ. బ్లౌజ్ చెప్పాను కదా, ఈ పర్టికులర్ డిజైన్లో బ్లౌజ్ వచ్చేప్పటికి ఇలాగా స్మాల్ బుట్టీతో చక్కగా బ్లౌజ్ ఇచ్చారు. కొంచెం ఎల్లో షేడ్ లాగా వస్తుంది. సో శారీ మొత్తం ఇంక ఇదే ప్యాటర్న్, బ్యాక్ సైడ్ మొత్తం weavings. Two thousand two hundred free షిప్పింగ్లో అవైలబుల్గా.
Next tomato red colour అండి. సేమ్ డిజైన్లో tomato red colour and this is the blouse. ఇది బ్లౌజ్ బుటా అండి. హ్యాండ్ పర్పస్ బోర్డర్ వస్తుంది. Tomato red colour. Next beautiful gorgeous colour మెంతి ఎల్లో అండి. This is the blouse. మెంతి yellow colour combination all over sari, pure gold zari, మెంతి yellow colour combination. Next pista green colour అండి. సేమ్ డిజైన్లో పిస్తా green colour. So this is the blouse. Blouse pattern ఇలా వస్తుంది, స్మాల్ బుట్టి. సో ఇది sari, pista green colour combination. Next design ఇది కూడా all over design, contrast colour combination వస్తుందండి. So all over sari, sari మొత్తం ఇలాగే వస్తుంది. దీనికి బ్లౌజ్ కాన్సెప్ట్ ప్లెయిన్ ఇచ్చారు. సో దీనికి సెల్ఫ్లోనే ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఈ డిజైన్లో కూడా టూ కలర్స్ ఉన్నాయి. అన్నీ కూడా ఫ్రెష్ స్టాక్ అండి. మొత్తం కూడా ఫ్రెష్ స్టాకే. మనం చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తున్నాము. So this is the blouse. కట్టు చెంగులో కొంచెం కూడా ప్లెయిన్ లేదు. సో ఆల్ ఓవర్ శారీ అండి, మొత్తం ఆల్ ఓవర్ డిజైన్. ఇది కూడా అంతే, only one triple nine, one triple నైన్లో అవైలబుల్గా ఉంది. ఇందులో ఇంకో కలర్ చూద్దాము. నెక్స్ట్ శారీ ఇది సేమ్ డిజైన్లోనే ఇది ఇంకొక colour, onion pink, dark pinkish colour వస్తుంది. బ్లౌజ్ సెల్ఫ్ కలర్లోనే, శారీ సెల్ఫ్ కలర్లో plain blouse. Only one triple nine అండి. One triple nine sari price. Shipping additional అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా పడుతుంది. నెక్స్ట్ బ్యూటిఫుల్ అండి, beautiful beautiful all over design. చాలా అంటే చాలా బాగుంది. మొత్తం అంతా మనకి ఆల్ ఓవర్ డిజైన్ ప్యాటర్న్ అయితే వస్తుంది. సో ఈ డిజైన్లో కూడా టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. This is the blouse. Blouse వచ్చేసరికి మనకి ఇలా నీట్గా వస్తుంది, చాలా బాగుంది. చిన్న బుటాతో బ్లౌజ్, ఆల్ ఓవర్ శారీ అండి. శారీ మొత్తం మనకి ఇలా వచ్చేస్తుంది. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఈ శారీ అవైలబుల్గా ఉంది. రెండు వేల మూడు వందలు పడుతుంది. ఇందులో ఇంకొక కలర్ కూడా ఉంది, చూపిస్తాను. రెండు వేల మూడు వందలు పడుతుంది sari price, two thousand three hundred పడుతుంది. ఆల్ ఓవర్ శారీ సేమ్ డిజైన్లో blue colour combination sari, all over sari. Blouse ఇదండి, ఈ బుటాతో బ్లౌజ్ ఇస్తారు. మొత్తం ఇవన్నీ ప్యూర్ గోల్డ్ జరీలు అండి. లైట్ కలర్ కాబట్టి మీకు జరీ తెలియడం లేదు, మొత్తం ప్యూర్ గోల్డ్ జరీ వస్తుంది. శారీ కలర్ కరెక్ట్ కలర్ ఇదండి, ఇలా వస్తుంది కలర్ కాంబినేషన్. నెక్స్ట్ బుట్టి డిజైన్ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. స్మాల్ బుట్టి వస్తుంది. టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ పడుతుంది ఈ డిజైన్ కూడా. So this is the blouse అండి. చక్కగా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా చిన్న బుట్ట కాబట్టి ప్లెయిన్ బ్లౌజు. కట్టు చెంగులో కూడా ఏ మాత్రం ప్లెయిన్ లేదు. ఇక్కడ వరకు ఫోల్డింగ్ ఉంది. ఇదంతా బ్లౌజ్ అండి. ఇక్కడ నుంచి శారీ మొత్తం ఇలాగ వచ్చేస్తుంది. ఇందులో జస్ట్ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. రెండు వేల మూడు వందలు పడుతుంది sari price, two thousand three hundred. Colour combination క్లియర్గా చూసుకోండి. పళ్ళు పార్ట్ పళ్ళు పార్ట్ ఒకసారి చూపిస్తాను. వేరే కలర్ కూడా ఒకటి ఉంది. సింగిల్ సింగిల్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఫ్రెష్ స్టాక్స్, చాలా చాలా రీజనబుల్ ప్రైస్. బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ అండి. Pink colour combination, purple pink లాగా వస్తుంది sari colour combination, all over sari. Plain blouse అండి. దీనికి బ్లౌజ్ అయితే ప్లెయిన్ ఇచ్చేసారు చక్కగా. రెండు వేల మూడు వందలు పడుతుంది శారీ ప్రైస్.
నెక్స్ట్ లాస్ట్ పీస్ అండి. ఈ డిజైన్లో కూడా ఒక్కటే పీస్ అయితే వచ్చింది మనకి. ఇలాగా సీక్వెన్స్ అయితే వస్తుందండి. సారీ మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఆల్ ఓవర్ సారీ టూ ఫైవ్లో అవైలబుల్గా ఉంది. ఈ పీస్ వచ్చేసరికి రెండు వేల ఐదు వందలు పడుతుంది. సో ఇది బ్లౌజ్ బుటీ ఇలా వస్తుందండి సారీలో. కట్టు చెంగులో మనకి ఈ మాత్రం ప్లెయిన్ ఇచ్చారు, లైన్స్ ఇచ్చారు ప్లెయిన్ కాకుండా. సో ఇక్కడ నుంచి కూడా మనకి సారీ స్టార్టింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది. కలర్ కూడా అండి మెరూన్లో కూడా different maroon wine mixing shade అనమాట. ఒక్క కలర్ లాగా వచ్చింది, చాలా బాగుంది. Two five. Video నచ్చితే లైక్ చేయండి. Thank you so much.